శబరిమలకు అయ్యప్ప భక్తులు భారీ సంఖ్యలో పోటెత్తారు. వేలాది మంది భక్తులు రావడంతో శబరిగిరులు అయ్యప్ప నామస్మరణతో మారుమ్రోగిపోతున్నాయి. ఇక అయ్యప్ప స్వామి దర్శనానికి దాదాపు పది గంటల సమయం పడుతోంది. సన్నిధానం నుంచి పంబ వరకు అయ్యప్ప భక్తులు క్యూ లైన్లో వేచి ఉన్నారు. మండల పూజలు ప్రారంభం కావడంతో శబరిమలకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నారు. అందుకు తగినట్లుగా ఏర్పాట్లను ఆలయ కమిటీ ట్రావెల్ కోర్ చేస్తోంది. ఇప్పటికే శబరిమలకొచ్చే అయ్యప్ప భక్తుల దర్శనం కోసం ట్రావెల్ కోర్ దేవస్థానం కమిటీ పలు కీలక నిర్ణయాల్ని తీసుకుంది. ముందుగానే ఆన్లైన్లో టికెట్లను బుక్ చేసుకోవడం ద్వారా దర్శనం కల్పిస్తుంది. అయినా భక్తుల తాకిడి తగ్గకపోవడంతో దర్శనానికి చాలా సమయం పడుతుందని అధికారులు తెలిపారు. ఈ నెల మొత్తం శబరిమలలో భక్తుల సంఖ్య అధికంగా ఉంటుందన్న అంచనాలతో అనేక నిర్ణయాలు ట్రావెల్ కోర్ దేవస్థానం తీసుకుంటోంది. స్వాములు దీక్ష విరమణకు భారీగా ధర్మశాస్త్ర సమక్షానికి చేరుకుంటున్నారు. వార్షిక మండల మకరవిళక్కు పండగ సందర్భంగా ఆలయ ద్వారాలు తెరుచుకున్నాయి. వచ్చే ఏడాది జనవరి పదిహేనవ తేదీన మకర విళక్కు పండగ ముగియగానే ఆలయ ద్వారాల్ని మూసివేస్తారు. ఇక ఈ ఏడాది నిత్యం ఎనభై వేల మందికి దర్శనాలు కల్పించాలని అధికారులు నిర్ణయం తీసుకున్నారు.